Swaroopa world అండి. ఈరోజు meal maker curry చేసుకుందాం. ఈ మీల్ మేకర్ కర్రీలో ఎగ్స్ వేసి చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందు మీల్ మేకర్ వేడి నీళ్ళల్లో వేసి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిస్తే మీల్ మేకర్లో ఉన్న వెగటు వాసన తగ్గిపోతుంది. చల్లటి నీళ్ళలో వేసి ఉడికిస్తే మీల్ మేకర్ నీళ్లు ఎక్కువగా పీల్చి సరిగా ఉడకవు, చప్పగా ఉంటాయి. ఇలా ఉడికాక వీటిని జల్లెడలో వేసి ప్రక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కూరకు కావలసిన మసాలా తయారు చేసుకుందాం. బాండీలో ధనియాలు, జీలకర్ర, గ్రేవీ కోసం జీడిపప్పు, నువ్వులు కూడా వేయాలి. తర్వాత చెక్క, లవంగాలు, ఇలాచి, మిరియాలు, ఎల్లిపాయలు కొంచెం వేపి చల్లారనివ్వాలి. చల్లారాక కొద్దిగా నీళ్లు కలిపి మిక్సీ చేసి ప్రక్కన పెట్టుకుందాం. మూడు నాలుగు టమాటాలు మెత్తగా చేసి టమాటా ప్యూరీ, మీల్ మేకర్ మసాలా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు కూర తయారు చేసుకుందాం. నూనె వేడయ్యాక లవంగాలు, ఇలాచి నూనెలో వేయాలి. ఇలా వేస్తే కూర మంచి ఫ్లేవర్గా ఉంటుంది. తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం వేసి కొంచెం వేగనివ్వాలి. ఇలా వేగాక టమాటా ప్యూరీ కలిపి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఉప్పు, కారం, టమాటా మన కూరను బట్టి, మన రుచిని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవాలండి. ఇప్పుడు ఉడికించిన మీల్ మేకర్లోని నీళ్లు అన్నీ పోయేలా చేతితో ఇలా గట్టిగా పిండి ప్లేట్లో వేసుకుందాం. ఈ మీల్ మేకర్ కూరలో వేసి కలిపాక మూత పెట్టి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. తరువాత కూరను బట్టి పెద్ద గ్లాస్తో నీళ్లు పోసి కలపాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడకపెట్టిన ఎగ్స్ రెడీ చేసుకుందాం. ఐదు నిమిషాలు అయ్యాక మూత తీసి చూద్దాం. కూర చాలా వరకు ఉడికింది. ఇప్పుడు రెడీగా ఉన్న ఎగ్స్ ఒక్కొక్కటి జాగ్రత్తగా కూరలో వేసుకుందాం. ఎగ్స్ కూరలో మునిగేలా కలిపి మూత పెట్టి ఏడెనిమిది నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత మసాలా పేస్ట్ వేసి కలిపి రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడకనివ్వాలి.
ఇలా ఉడికాక నిమ్మరసం, కొత్తిమీర కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా meal maker egg curry ready అయిందండి. ఈ కూర అన్నంలో, రోటీల్లో తింటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది.